హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ఛానల్లో మనము బీరకాయ పప్పు మనం ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. బీరకాయని పైన పొట్టు లైట్గా తీసేసి మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. దాంతోపాటు నేను మూడు వంకాయలు కూడా వేస్తున్నాను. మూడు వంకాయలను కూడా చిన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. కందిబ్యాళ్ళు నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటున్నానండి. మనం ఇవంతా ప్రిపేర్ చేసుకునేలోపు మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నట్లయితే మనకి గ్యాస్ ఫామ్ కాకుండా ఉంటుందన్నమాట. అలాగే ఆనియన్స్, తెల్లగడ్డలు, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి, టమాటో, జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు. మెంతులు మనం వంటల్లో వాడడం వల్ల చానికి చాలా హెల్త్కి మంచిదండి. కాబట్టి ఇలా మనం కడిగి పెట్టుకున్న కందిపప్పుని, బీరకాయ ముక్కల్ని, వంకాయలు, అలాగే మనం ఇప్పుడు చూపించాను కదండి టమోటా, పచ్చిమిర్చి, జీలకర్ర, మెంతులు, చింతపండు ఇవన్నీ కూడా కుక్కర్లో వేసేసి, అలాగే కొంచెం పసుపు, అలాగే పసుపుతో పాటు ఉప్పు, మసాలా పొడి, ధనియాల పొడి. మసాలా పొడి అంటే ధనియాల పొడి వేస్తున్నానండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. మనము కంది బ్యాళ్ళు నేను రెండు మిక్స్ చేసుకున్నానండి. చిన్న చిన్న బ్యాళ్ళు ప్లస్ పెద్ద బ్యాళ్ళు కూడా మిక్స్ చేసి పెట్టుకుంటే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. అలాగే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను తొందరగా ఉడకడానికి అని చెప్పేసి అని. మనం తగినన్ని నీళ్లు పోసుకొని నేను ఒక త్రీ గ్లాసెస్ వేస్తున్నానండి. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి రసం తీయడానికి అని చెప్పేసి అని కొద్దిగా వాటర్ ఎక్కువే తీసుకున్నాను. అలాగే మనము ఇవన్నీ వీటన్నిటిని వేసి కుక్కర్కి పెట్టుకోవాలన్నమాట. కుక్కర్కి మూడు నుంచి నాలుగు విజిల్ అయితే మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు చూసినట్లయితే మెత్తగా ఉడికిపోయింది కదండి. దాన్ని మనము రసం పక్కన వంపేసుకొని పప్పు గుత్తి తీసుకొని పప్పు గుత్తితో బాగా మెత్తగా నదుపుకోవాలి. నదుపుకున్న తర్వాత మనము పోపు పెట్టుకున్నట్లయితే బీరకాయ పప్పు రెడీ అయిపోతుంది. కొద్దిగా కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, ఆల్రెడీ మనం జీలకర్ర ఇంతకుముందు వేసాం కాబట్టి కొద్దిగా జీలకర్ర, అలాగే ఆనియన్స్, వెల్లుల్లి రెండు కూడా కొంచెం వేసుకొని రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అలాగే కరివే కరివేపాకు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత మనం పోపు పోపు పెట్టేసుకున్నట్లయితే కొద్దిసేపు మనము స్టవ్ పైన పెట్టినట్లయితే మనకి బీరకాయ పప్పు అనేది రెడీ అయిపోతుందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ముద్ద నెయ్యి వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉంటుందో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you so much for watching. Thank you అండి.